హాయ్ వివర్స్, మనం వచ్చేసి శ్రీశ్రీ పాఠాన్ని మనం చూడబోతున్నాము. చేతి రాతలను, ముద్రిత అక్షరాలను అనర్గళంగా చదవడము. తెలుగు ఆధునిక కవుల్లో శ్రీశ్రీ గారికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. ఆయన కవితలు మనిషి రక్తాన్ని వాయువేగంతో పరిగెంత పరిగెత్తించగలిగినటువంటి మహిమ కలిగిన ఉన్నాయన్నమాట. అంటే ఉద్రేకాన్ని ఇస్తుందన్నమాట. అటువంటి వ్యక్తి ఎదిగిన తీరు గల ఈ పాఠం యొక్క విద్యార్థుల ఎదుగుల ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతుందని ఈ యొక్క పాఠాన్ని ఇవ్వడం జరిగింది. కర్ణాటక గవర్నమెంట్ తెలుగు శ్రీశ్రీ అనేటువంటి పాఠము ఐదవ తరగతి. తెలుగు సాహిత్యంలో పరిచయము అవసరం లేనటువంటి కవి శ్రీశ్రీ అనమాట. అంతటి ప్రసిద్ధి పొందినటువంటి ఆధునిక కవి మరొకరు లేరు. ఇతని పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. కవిత్వము, కథ, నవల, నాటిక, వ్యాసము వంటి సాహిత్య ప్రక్రియలన్నిటిలోనూ ప్రవేశం ఉన్నటువంటి ప్రతిభావంతుడు శ్రీశ్రీ. శ్రీ శ్రీశ్రీ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ఏప్రిల్ ముప్పై తేదీన సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పూడి పెద్ద వెంకటరమణయ్య, అప్పలకొండ అనేటువంటి దంపతులకు జన్మించారనమాట. ఈయన ఈయన ప శ్రీశ్రీ పసితనంలోనే పద్య రచన పట్ల ఆకర్షితులైనారు. దానిని గమనించినటువంటి అతని తండ్రి అలంకార గ్రంథాలను తెచ్చి ఇచ్చారనమాట. సో ఇచ్చినప్పుడు శ్రీశ్రీ తొలి కవితా సంపుటి ప్రభవ అనేటువంటి ప్రభవ అనేటువంటి దాన్ని ఆయన రాశారనమాట. తొలి రోజుల్లో వీరసింహ, విజయసింహాలు అనేటువంటి నవలను కూడా రాశారు. అంతేకాక పద్యాలు, భావగీతాలు రాశారు. ఆనాడు ఆంధ్రదేశాన్ని తన సాహిత్యముతో ఉర్రూతొలగించినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ప్రభావము శ్రీశ్రీపై కూడా పడింది అని చెప్పొచ్చు. తిరు తర్వాతి రోజుల్లో శ్రీశ్రీ మార్కిస్టు సాహిత్యం చేత ప్రభావితులైనారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నాటికి శ్రీశ్రీ ఆలోచనల్లో మార్పు అనేటువంటి చోటు చేసుకుంది. తీవ్రమైనటువంటి టైఫాయిడ్ జ్వరంతో ముత్రు మృత్యువుకు దగ్గరగా వెళ్ళి మళ్ళీ బ్రతకడము ఆయన జీవితంలో గుర్తించుకోదగినటువంటి సంఘటన. ఆనాడు సమాజంలో నెలకొన్నటువంటి ఆర్థిక మాంద్యము, ఆకలి, నిరుద్యోగము, తర్వాత వచ్చేసి యుద్ధ వాతావరణము శ్రీశ్రీలో అనేకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తాయి. తర్వాత వచ్చేసి జీవితం గురించి, సాహిత్య విలువల గురించి అనే ఆయనలో కలిగినటువంటి కొత్త ఆలోచనలే మహాప్రస్థానము అనేటువంటి రచనకు ప్రేరణ కలిగించాయి. మహాప్రస్థానం రాయడానికి ప్రేరణ కలిగించాయి అనమాట. పంతొమ్మిది వందల యాభైలో మహాప్రస్థానము కవితా సంపుటి శ్రీశ్రీలోని కొత్త ఊహలకు ఊపిరిపోసింది. ఆధునిక తెలుగు సాహిత్యంలో ఇంతటి పేరుగాంచినటువంటి కవితా సంపుటి మరొకటి లేనే లేదనమాట. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన రాసినటువంటి మరో ప్రపంచం పిలిచింది అన్నటువంటి కవితను శ్రీశ్రీ తన కలగ కలలుగన్న అభ్యుదయ సమాజాన్ని ఆవిష్కరించారు. ఆయన నలభై రెండు సినిమాలకు పాటలు కూడా రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన సాహిత్య అకాడమీ అవార్డును మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాజ్యలక్ష్మి ఫౌండేషన్ చెన్నై వారిచే ప్రతిష్టాత్మకమైనటువంటి రాజలక్ష్మి అవార్డును కూడా పొందారు. వీటితో పాటు మరెన్నో అవార్డులు, సత్కారాలు కూడా ఆయనకు వరించాయి. తన జీవితకాలం అంతా అభ్యుదయ మార్గంలో నడిచినటువంటి నవయుగకర్త శ్రీశ్రీ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అసువులు వీడారు. ఆయన తర్వాత ఈ క్రింది కవిత ఆయన స్వహస్తాలతో రాయబడింది. మనందరికీ తెలిసిందే జయభేరి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతవుతాను అనేసి అటువంటి అక్షరాలతో ఆయన రాయడము జరిగిందనమాట. ఈ యొక్క కవిత్వాన్ని ఈయన జయభేరిని రాశారనమాట శ్రీనివాస శ్రీరంగం శ్రీనివాసరావు గారు. తర్వాత అభ్యాసము, కొత్త పదాలు అభ్యుదయము, ఆవిష్కరించు, ఆర్థిక మాంద్యము, ఉర్రూతలూగించు, ప్రతిష్టాత్మక ఫౌండేషను, మహాప్రస్థానము, యుద్ధ వాతావరణము. అర్థాలు వచ్చేసి ప్రసిద్ధి, గొప్ప పేరు పొందిన, మృత్యువు, చావు, ప్రతిభావంతుడు అంటే తెలివైన తెలివైన వాడు.